మమ్మల్ని సపోర్ట్ చేసిన I would like to thank the government of Andhra Pradesh. Thank you very much, especially the respected Chief Minister Shri Nara Chandrababu Naidu garu. Thank you very much, sir. Your love and support has always been there for the film industry. మీరు ఎప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని చాలా స్పెషల్ ప్రయారిటీస్ ఇచ్చారు. Thank you very much. నేను సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. అండ్ ఇవాళ ఈ స్పెషల్ జీవో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణం అయిన deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా, deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను. Thank you so much. And on a personal note, Kalyan బాబాయ్, thank you so much. Thank you. I'm really touched by your gesture. Thank you. And దీనికి బాగా కష్టపడి ఆ సినిమా ఆంధ్రాలో ఉన్న సినిమాటోగ్రఫీ మినిస్టర్ మన ఫుల్ పేరు చెప్పు. దుర్గేష్ దుర్గేష్ గారు తెలుసు, ఫుల్ పేరు చెప్పు. దుర్గేష్ గారు తెలుసు, ఫుల్ పేరు చెప్పండి. కందుల దుర్గేష్ గారు. యా, అరే ఒకసారి పేరు పలికేప్పుడు ఫుల్ పేరు పలుకుతాను రెస్పెక్టబుల్ గా. And the cinematographer minister of Andhra Pradesh Shri Kandula Durgesh గారికి మనస్ఫూర్తిగా thank you. మా వాళ్ళందరూ చెప్పారు, మీరు లాస్ట్ మూమెంట్ లో చాలా కష్టపడి మాకు ఈ జీవో పాస్ చేశారు, దానికి మనస్ఫూర్తిగా thank you అండి. అండ్.